హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకుంటున్నాం Saptapadi serial episode fifty three fifty four అంటే November twenty first twenty second జరిగిన ఎపిసోడ్స్ గురించి ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయడం మర్చిపోవద్దు. జరిగిన దానికి సారీ చెప్దామని మైత్రినే తనంతట తాను ఈశ్వర్ ప్రసాద్ ఇంటికి చేరుకుంటుంది. అప్పటికే ఇంట్లో ఈశ్వర్ ప్రసాద్ ముగ్గురు కూతుళ్ళు, ఈశ్వర్ ప్రసాద్ భార్య ఉంటారు. మైత్రిని చూసి ఎందుకొచ్చావు, వాడి సైడ్ నుంచి రాయబారానికి వచ్చావా అని శోభ అంటుంది. లేదత్తయ్య, జరిగిన దానికి సారీ చెప్దామని వచ్చాను అని మైత్రి అంటుంది. వాడికి చెప్పే వచ్చావా, చెప్పకుండా వచ్చావా అని శోభ అడుగుతుంది. చెప్తే ఎందుకు పంపిస్తాడు మామ్ ఆయన గారు, చెప్పకుండానే వచ్చి ఉంటుంది అని మైత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ తర్వాత మైత్రిని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తుంది. సరే వెళ్ళిపోతాను, మీ అందరితో మాట్లాడి దండగా, ఒకసారి మామయ్యతో మాట్లాడి వెళ్ళిపోతాను అని మైత్రి లోపలికి వెళ్తుంటే మీ మామయ్య ఇంట్లో లేడు, అరవింద్ దగ్గరికి వెళ్ళాడు, అక్షితను ఎందుకు కొట్టాడో నిలదీయటానికి వెళ్ళాడు అని చెప్తారు. దాంతో మైత్రి కంగారు పడుతుంది. అంతా నేను అనుకుందే జరిగింది, ఇలా జరగటానికి వీల్లేదు అని కంగారు పడుతుంటే అప్పుడే శోభ ఏమైంది అని అడుగుతుంది. అత్తయ్య, మీరు నమ్ముతానంటే మీకు నిజం చూపిస్తాను, తప్పు ఎవరు చేశారో మీకు ఇప్పుడే అర్థమవుతుంది అని ఆ వీడియోని శోభకు చూపిస్తుంది మైత్రి. ఆ వీడియో చూడగానే శోభ షాక్ అయ్యి అక్షిత దగ్గరకు వచ్చి లాగొక్కటి చంపక పెట్టి కొడుతుంది. నువ్వు చేసిన పనికి అందరం సిగ్గుపడుతున్నాం, నువ్వు చేసిన తప్పు తెలియక అందరు కలిసి ఆయన్ని రెచ్చగొట్టి మరీ అరవింద్ దగ్గరకు పంపించాము, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని వెంటనే మైత్రికి, అమ్మ మైత్రి నిన్ను అర్థం చేసుకోలేకపోయాం, సారీ అమ్మా అని చెప్తుంది. అత్తయ్య, ఇప్పుడు నేను మీ నుంచి సారీ అడగటానికి రాలేను, మన బంధాలు నిలబెట్టుకోవటానికి వచ్చాను అంటుంది. అలాగే అక్షిత దగ్గరకు వెళ్ళి అయిందేదో అయిపోయింది, ఇప్పటి నుంచి అందరం కలిసిమెలిసి ఉందాము అని చెప్తుంది. అలాగే మయూక దగ్గరకు వెళ్ళి అయిందేదో అయిపోయింది మయూక, ఇక మీదట మన మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకూడదు, అందరం కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయి ఉందాం అని చెప్తుంది. ఇదిలా ఉంటే ఈశ్వర్ ప్రసాద్, పుల్లయ్య అరవింద్ దగ్గర నుంచి తిరిగి వస్తుండగా ఉన్నట్టుండి ఈశ్వర్ ప్రసాద్కి గుండెలో నొప్పి వస్తుంది. దాంతో ఈశ్వర్ ప్రసాద్ గుండెను పట్టుకొని అరుస్తూ, రేయ్ ఆ కార్ డాష్ బోర్డ్లో టాబ్లెట్ ఉంటుంది ఇవ్వరా అని చెప్తాడు. పుల్లయ్య టాబ్లెట్లు తీసి ఈశ్వర్ ప్రసాద్కి ఇవ్వబోతూ, ఆహా అలా ఎలా ఇస్తాను బావా, ఇన్ని రోజులుగా ఇలాంటి అవకాశం కోసమే చూస్తున్నాను, ఇప్పుడు కానీ నువ్వు చచ్చావంటే ఎలాగో అనిందా అరవింద్ గాడి మీదకి పోతుంది, ఇక నేను ఇంట్లో దర్జాగా కాలు మీద కాలేసుకొని అంతా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అంటూ మనసులో అనుకొని ఇవ్వాల్సిన ట్యాబ్లెట్ ప్లేస్లో ట్యాబ్లెట్లు మార్చి ఈశ్వర్ ప్రసాద్కి ఇస్తాడు. అది చూసుకొని ఈశ్వర్ ప్రసాద్ పుల్లయ్య ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుంటాడు. ట్యాబ్లెట్ వేసుకున్న గుండె నొప్పి తగ్గకపోవడంతో ఈశ్వర్ ప్రసాద్, రే నేను ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నా, అర్జెంటుగా నన్ను దగ్గరలో ఉన్న హరి హాస్పిటల్కి తీసుకెళ్ళరా అని చెప్తాడు. సరే బావా ఇప్పుడే తీసుకెళ్తా, నేనున్నా కదా బావా, నీకేం కాదు, నీకేం కానివ్వను అంటూ కార్ డ్రైవ్ చేస్తాడు పుల్లయ్య. అలా కార్ డ్రైవ్ చేస్తూనే శోభాకు ఫోన్ చేసి, అక్క బావకు గుండెపోటు వచ్చిందక్క, నేను డాక్టర్ హరి అన్న హాస్పిటల్కి తీసుకెళ్తున్నా, మీరందరూ అక్కడికి వచ్చేసేయండి అని చెప్తాడు. అది విన్న శోభ కుప్పగూలిపోతుంది. ఏమైంది మమ్మీ అని తన కూతుళ్ళు అడుగుతారు. అలాగే అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకంత కంగారు పడుతున్నారు అని మైత్రి కూడా అడుగుతుంది. మీ మామయ్యకి మీ మామయ్యకి గుండెపోటు వచ్చిందంటమ్మా, హాస్పిటల్ తీసుకెళ్తున్నాడు పుల్లయ్య అని ఏడుస్తూ చెప్తుంది శోభ. నీ వల్లే, అంతా నీ వల్లే, ఇన్ని రోజులు వాడొక్కడే మాకు తలనొప్పిగా అయ్యాడనుకున్నాం, ఇప్పుడు నువ్వు కూడా కొత్తగా మాకు తలనొప్పిగా తయారయ్యావు, నీ వల్లే వచ్చింది డాడీకి గుండెపోటు అని మయూక అంటుంది. ఇది మనం ఒకరినొకరు నిందించుకోవాల్సిన సమయం కాదు, ముందు హాస్పిటల్కి వెళదాం పదండి అని మైత్రి అనగానే అందరు కలిసి హాస్పిటల్కి చేరుకుంటారు. అప్పటికే ఈశ్వర్ ప్రసాద్ పరిస్థితి క్రిటికల్గా ఉంటుంది. డాక్టర్ హరిని కలిసి, అన్నయ్య ఏమైంది అన్నయ్య ఆయనకు అని శోభ అడుగుతుంది. గుండెపోటులాగుందమ్మా, కార్డియాలజిస్ట్ చెక్ చేస్తున్నాడు, పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఇప్పుడల్లా ఏం చెప్పలేం, మీరు కొంచెం ఓపికగా వెయిట్ చేయండి అంటాడు డాక్టర్ హరి. రే తమ్ముడు అసలేమైందిరా ఆయనకి, వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు కదరా, ఇంతలోనే ఏమైందిరా అని పుల్లయ్యని అడుగుతుంది శోభ. ఏం చెప్పమంటావక్క, ఇదంతా అరవింద్ గాడి వల్ల, అవమానాలు భరించలేకపోయిందక్క గుండె, అవమానాలు భరించలేక ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది అని ఏవేవో మాట్లాడుతుంటాడు. అసలేం జరిగింది మావయ్య అని మయూక అడుగుతుంది. ఏం చెప్పమంటావమ్మా, అరవింద్ గాడు బావను తోసేశాడమ్మా అని లేనిపోని అబద్ధం చెప్తాడు. అలా ఎలా తోసేస్తాడు మావయ్య అని మయూక కోపంగా అడుగుతుంది. ఏం లేదమ్మా, అక్షితని ఎందుకు కొట్టావు అని బావ సౌమ్యంగానే నిలదీశాడు. కానీ ఆ అరవింద్ గాడు మాత్రం ఆవేశంతో రెచ్చిపోయి మా మీదికి కలబడ్డాడు. అప్పుడే ఆ పెనుగులాటలోనే చిక్కిందిలే ఛాన్స్ అనుకొని కన్న తండ్రిని కూడా చూడకుండా బావని నెట్టేశాడమ్మా. అవమానంతో బావ కుంగిపోయాడు, అక్కడున్న అందరూ బావనే చూశారు అని లేనిపోయిన నిందలు చెప్తాడు. ఆ మాట చెప్పగానే శోభ, మైత్రి, ఈశ్వర్ ప్రసాద్ కూతుళ్ళందరూ అరవింద్ చేసిన పనికి షాక్ అవుతారు. ఒక పక్క మైత్రి ఏడుస్తున్న శోభని ఊరుకోండి అత్తయ్య, మామయ్యకి ఏం కాదు, ఏడవకండి అని ఓదారుస్తూ ఉండగా ఇంతలోనే మయూక, ఏంటే ఇక్కడ కూర్చొని డ్రామాలాడుతున్నావా? అంతా మీ వల్లనేనే మాకు ఇలా జరిగింది. మీరు రానంత వరకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎప్పుడైతే మీరు మా లైఫ్లోకి వచ్చారో మాకు హ్యాపీనెస్ అంతా పోయింది అంటుంది. పక్కనే ఉండి అక్షిత కూడా చేసిందంతా చేసి ఇప్పుడు ఓదారుస్తున్నావా, అంతా నీ వల్లే జరిగింది అంటుంది మైత్రిని. ఆ అరవింద్ అలా డాడీ మీద అటాక్ చేస్తుంటే నువ్వు పక్కనే ఉండి ఏం చేస్తున్నావు మావయ్య అని మయూక పుల్లయ్య మీద అరుస్తుంది. నువ్వు వెనకే వెళ్ళింది దేనికి అని అక్షిత కూడా అడుగుతుంది. వింటున్న మీకే ఇంత ఆవేశం పొడుచుకొస్తుంటే స్పాట్లో ఉన్న నాకు ఇంకెలా ఉండాలి? ఎప్పుడైతే వాడు బావ మీద చెయ్యి వేశాడో అప్పుడే నేను తిరగబడ్డాను. కానీ ఏం లాభం, బావ నన్ను వాడి మీదకి వెళ్ళనీకుండా నా చేయి పట్టుకుని ఆపాడు. ఎంతైనా వాడు కన్న కొడుకు కదా, మరి నేనేమో పరాయి వాణ్ణి అంటూ డ్రామాలు ఆడుతుంటాడు. ఎప్పుడైనా వాడు అసలు డాడ్కి కన్న కొడుకులకు ప్రవర్తించాడా అని మయూక అంటుంది. ఇంతలోనే పక్కనే ఉండి శ్వే శోభ మయూక వద్దు అంటుంది. ఎందుకు మామ్ వాడిని ఒక్క మాట అననీరు అనగానే అప్పటికే శోభ ఏడుస్తూ ఉంటుంది. చూసావుకా మా మామ్ ఎలా ఏడుస్తుందో, చెప్పు, వెంటనే ఫోన్ చేసి వాడికి చెప్పు, ఇక్కడ అందరం ఏడుస్తున్నాం, నువ్వు పండగ చేసుకో అని చెప్పు అని మైత్రిని అంటుంది. అంతేకాకుండా మా డాడీకి కానీ ఏమన్నా కావాలి మీలో ఎవ్వరిని వదలము అని మయూక వార్నింగ్ ఇస్తుంది. దాంతో మైత్రి విన్నంతసేపు విని హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే అరవింద్ ఇంట్లో కూర్చొని విక్కీతో, తప్పు చేసిన మనిషిని ఇంట్లో పెట్టుకొని నన్ను అడగటానికి వచ్చాడేంట్రా పెద్ద మనిషి అని అంటాడు. బానే ఉందిరా, తప్పు చేసిందే నేనే డాడ్ అని కూతురు చెప్పుంటుంది అనుకుంటున్నావా ఏంటి నువ్వు అంటాడు విక్కీ. వాత పెట్టి అడిగితే తనే ఒప్పుకుంటుంది, కూతురు బుద్ధి ఎలాంటిదో ఆ తండ్రికి తెలియదా అంటూ విక్కీతో మాట్లాడుతుండగా అప్పుడే మైత్రి కోపంగా అరవింద్ ఇంటికి వస్తుంది. ఏం మాట్లాడకుండా అలాగే అరవింద్ వంక కోపంగా చూస్తుంది. ఇంతలోనే అరవింద్, రండి మైత్రి గారు కూర్చోండి, కాఫీ తీసుకురా విక్కీ అని చెప్తాడు. వద్దు, బంధాలను ఎలాగో గౌరవించవు, అది నాకు బాగా తెలుసు, కనీసం మనిషి వయసు కన్నా విలువ ఇవ్వవా? ఎన్నిసార్లు అవమానించినా ఆయన వదలకుండా నీ చుట్టూనే తిరుగుతున్నారంటే లోకువుగా చూడటం కాదు, ఆయనలో నీ మీద ఎంత ప్రేమ దాచుకున్నారో అది గుర్తుంచుకో. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావడం లేదు అంటాడు అరవింద్. అర్థం కాకపోవడం కాదు అరవింద్, అసలు అటువైపు గురించి ఆలోచించకుండా నీ మైండ్ని లాక్ చేసుకున్నావు. ఒక్క మాట చెప్పు అరవింద్, నేను ఈశ్వర్ ప్రసాద్ మేనకోడల్ని అని నీకు ముందే తెలుసుంటే నాకు హెల్ప్ చేసేవాడివా? నాకు అసలు దగ్గరయ్యేవాడివా?
ఇప్పుడు తెలిసినా కూడా నిన్నేమో నేను వదిలేయలేను, అలాని దూరం పెట్టలేను. అసలు నువ్వేం అడగాలని వచ్చావో అది సూటిగా అడుగు మైత్రి అని అంటాడు అరవింద్. మామయ్యతో ఎందుకంత రూడ్గా బిహేవ్ చేసావు, ఎందుకు తోసేశావు అని అడగ్గా, ఓ నీకు అలా చెప్పారా అని అంటాడు అరవింద్. వెట్కారం వద్దు అరవింద్, ఇది సీరియస్ మ్యాటర్ అంటుంది మైత్రి. నేను కూడా సీరియస్గానే చెప్తున్నా. ఆయన గారిలో ఇలాంటి మాటలు మామూలే, కళ్ళబుల్లి కబుర్లు చెప్పి సింపతి పొందాలని చూస్తుంటారు. అందుకు ఆయన ఏమైనా చేస్తాడు, ఎదుటివాడి క్యారెక్టర్ని తప్పుగా చూపిస్తాడు. ఇప్పుడు నా దృష్టిలో చేస్తుంది కూడా అదే కదా అంటాడు అరవింద్. మనిషిని అపార్థం చేసుకోవడం చాలా తేలిక, అర్థం చేసుకోవడమే చాలా కష్టం అంటుంది మైత్రి. అందుకేనేమో నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అయినా నీకు కూడా అన్నీ మీ మేనమామ పోలికలు వచ్చాయనుకుంటా అంటాడు. నాకు మనిషి నచ్చకపోతే దూరం పెడతాను, దూరంగా ఉంటాను, అంతేకాని ఇలా మనిషి మీద చేయి చేసుకునే అంత మూర్ఖుణ్ణి కాను. అక్కడ జరిగిన సంఘటనకి ఇదిగో వీళ్ళే సాక్ష్యం, కావాలంటే వీళ్ళని అడగండి, రేయ్ చెప్పండిరా అక్కడ ఏం జరిగిందో అంటాడు అరవింద్. ఆ మాటతో విక్కీ జరిగిందంతా మైత్రికి చెప్తాడు. ఈశ్వర్ ప్రసాద్ గారిని అరవింద్ తోసేయలేడు అంటాడు. కావాలంటే నీకు డౌట్గా ఉంటే వెళ్ళి మీ మామయ్యని అడుగు, నీకే సమాధానం చెప్తాడు అంటాడు అరవింద్. ఆయన మన ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితిలో లేడు అరవింద్. జరిగిన విషయాన్ని ఆయన గుండె డైజెషన్ చేసుకోలేకపోయింది. హార్ట్ అటాక్తో హాస్పిటల్లో ఉన్నారు. ఆయన కండిషన్ ఎలా ఉందో కూడా డాక్టర్లకే అర్థం కావడం లేదు, డాక్టర్లు కూడా చెప్పలేకపోతున్నారు అని చెప్పగానే అరవింద్ షాక్ అవుతాడు. ఇప్పుడైనా వెళ్ళి నీకు ఆయన్ని చూడాలనిపించడం లేదా అంటుంది మైత్రి. ఆ మాటతో అరవింద్ తల కిందికి వేసుకుంటాడు. అరవింద్ దగ్గరకు వెళ్ళి, నువ్వు చెప్పకపోయినా ఆయన మీద ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తుంది అరవింద్, ఆలస్యం చేయకు, ఇది ఆలోచించి ఈగోలకు పోయే సమయం కాదు, వెళ్ళి ఆయన్ని ఒక్కసారి చూడు. ఈలోపు నేను కూడా ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళకు జరిగిందంతా చెప్పి అమ్మ వాళ్ళని తీసుకుని హాస్పిటల్కి వస్తాను అని మైత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరవింద్ అలా ఆలోచిస్తూ ఉండగా విక్కీ అరవింద్ దగ్గరకు వెళ్ళి, రేయ్ దూరమైన బంధం గురించి ఆలోచిస్తూ దగ్గరున్న బంధాన్ని పోగొట్టుకోకురా, కనీసం వెళ్ళి ఆయన్ని కలువురా, ఒక్కసారి చూడురా, కనీసం మానవత్వం ఉన్న మనిషిగానైనా వెళ్ళురా అని చెప్తాడు. దాంతో అరవింద్ ఈశ్వర్ ప్రసాద్ని కలవడానికి హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇదిలా ఉంటే డాక్టర్ హరి ఐసీయూలో నుంచి రాగానే శోభ హరిని చూసి, అన్నయ్య ఆయన పరిస్థితి ఎలా ఉందన్నయ్య, ఒక్కసారి వెళ్ళి ఆయన్ని చూడొచ్చా అని అడుగుతుంది. ఇలాంటి పరిస్థితులైతే మామూలుగా వెళ్ళకూడదు, కానీ నువ్వు పదే పదే అడుగుతున్నావు కదమ్మా, వెళ్ళి ఒక్కసారి చూసి వాణ్ణి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా త్వరగా వచ్చేసేయండి అని చెప్తాడు. దాంతో అందరూ ఐసీయూలో ఉన్న ఈశ్వర్ ప్రసాద్ని చూడటానికి వెళ్తారు.
ఈశ్వర్ ప్రసాద్ని చూసి శోభ, ఏమండి ఒక్కసారి లేవ్వండి అంటూ ఏడుస్తుంటుంది. ఇంతలోనే ఈశ్వర్ ప్రసాద్ పెద్ద కూతురు అంజలి కూడా, నానా నీ పెద్ద కూతురు అంజలి వచ్చింది నానా, నా పెళ్ళికి ఆకాశమంత పందిరి వేసి ఘనంగా నా పెళ్లి చేస్తానన్నారు, మాట తప్పకండి నానా, ఒక్కసారి లేవ్వండి నానా, కళ్ళు తెరవండి నానా, ఒక్కసారి కళ్ళు తెరిచి అంజలిని చూడండి అంటూ ఏడుస్తుంది. శోభ కూడా ఒక్కసారి కళ్ళు తెరవండి అంటూ ఈశ్వర్ ప్రసాద్ మీద పడి ఏడుస్తుంటే పక్కనే ఉన్న సిస్టర్, మేడం పేషెంట్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, ఇక వెళ్ళండి మేడం ప్లీజ్ అని చెప్పగానే అందరూ ఐసీయూల నుంచి బయటకు వస్తారు. ఆ తర్వాత మయూక, అక్షిత రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి ఏదో ఫామ్ ఫిల్ చేయాలని చెప్పారు, ఇవ్వండి ఫిల్ చేస్తాను అని ఫామ్ తీసుకొని ఫిల్ చేస్తుండగా అప్పుడే అరవింద్ హాస్పిటల్కి చేరుకుంటాడు. అరవింద్ని చూసి మయూక అరవింద్ దగ్గరకు వెళ్ళి అరవింద్కి అడ్డుగా నిలబడి, ఆగు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. మీ డాడీకి హార్ట్అటాక్ వచ్చిందని తెలిసింది, చూద్దామని వచ్చాను అంటాడు. హార్ట్అటాక్ ఎందుకు వచ్చిందో తెలుసా? నీ కారణం వల్లే వచ్చింది, నువ్వు అలా తోసేయడం వల్ల, అతన్ని అవమానించడం వల్లే వచ్చింది అని అంటుంది. నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడకు, ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా ఆయన్ని పరామర్శించడానికి వచ్చాను అంటాడు అరవింద్. అలా మయూక అరవింద్తో మాట్లాడటం చూసి పుల్లయ్య, ఇప్పుడు కానీ వీళ్ళ మధ్యలోకి వెళ్ళానంటే ఆ అరవింద్ గాడు నన్ను శాండ్విచ్ చేసేస్తాడు, అంతేకాకుండా జరిగిందంతా వీళ్ళకి చెప్పేస్తాడు, వీళ్ళ మధ్యలోకి వెళ్లకుండా ఇలా చాటుగా ఉండి సినిమా చూడటం మంచిది అని చాటుగా తొంగి తొంగి చూస్తుంటాడు. చూడు, జరిగిందేదో తెలుసుకోకుండా అనవసరంగా నిందలు వేయకు, ఇది గొడవలు పడే సమయం కాదు, అడ్డు తొలగితే నేను లోపలికి వెళతాను అంటాడు అరవింద్. కుదరదు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నీ నీడ కూడా మా డాడీ మీద పడకూడదు అంటుంది మయూక. మీ డాడీ నీడ నా మీద పడకూడదనే నేను ఇన్నాళ్లుగా ఆయనకు దూరంగా ఉంటూ వచ్చాను. అనుకోకుండా నేను ఇన్వాల్వ్ అయిన ఒక సమస్యలో ఆయన కూడా అడ్డొచ్చాడు, అందువల్ల నా వల్ల ఆయనకి ఇబ్బంది జరిగింది. ఆయనకు క్షమాపణ చెప్దామని ఆయన ఒకసారి చూసి వెళదామని వచ్చాను. ఇష్యూ చేయకు, పక్కకు జరుగు అంటాడు అరవింద్. ఇష్యూ చేయడం నీకు అలవాటు. మా డాడీ నిన్ను కలవడానికి వచ్చిన ప్రతిసారి ఆయన్ని లేనిపోని మాటలని బాధ పెడుతూనే వచ్చావు. ఇప్పుడు సమయం చూసి ఆయన మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఆయన్ని తోసేశావు అంటుంది మయూక. రివెంజ్ తీర్చుకోవాలంటే నేను ఎన్నోసార్లు రివెంజ్ తీర్చుకునేవాణ్ణి, ఇలా దొంగచాటుగా రివెంజ్ తీర్చుకునేవాణ్ణి కాదు. అలవాటు నాది కాదు, మీది. ఆయనకు హార్ట్అటాక్ రావడానికి కారణం నేను కాదు, ఇదిగో ఈ మహాతల్లి. ఈ మహాతల్లి చేసిన ఒక పాప పని వల్ల మైత్రి జీవితం రోడ్డును పడిందని అసలు విషయం తెలుసుకొని ఆయన గుండె ఆగిపోయింది.
అంటాడు అరవింద్. నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మా చెల్లి తప్పుని పెద్దగా భూతద్దంలో చూస్తున్నావా అని అంటుంది మయూక. మీకు ఎంత చెప్పినా అర్థం కాదు, తప్పుకో అంటాడు అరవింద్. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక మీదట మా ఫ్యామిలీలో ఇన్వాల్వ్ కాకు, నీకు దండం పెడతాను, నీ మొహం చూస్తేనే మాకు అసహ్యంగా ఉంటుంది అంటుంది. అవును మరి, పుణ్యాత్ములు మీరు, మిమ్మల్ని చూస్తే మా పాపాలన్నీ గంగలో కలిసిపోతాయి, అంత గొప్పవాళ్ళు మీరు. మీ గురించి తెలిసి కూడా ఇక్కడికి వచ్చాను చూడు ఆయన్ని చూడటానికి, నా బుద్ధి తక్కువ, మీ చావేదో మీరు చావండి అంటూ అరవింద్ ఈశ్వర్ ప్రసాద్ని చూడకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అరవింద్ వెళ్ళిపోవటం చూసిన పుల్లయ్య మయూక దగ్గరకు వచ్చి ఏమైంది అని అడుగుతాడు. ఆ అరవింద్ వచ్చాడు, అందుకే అక్క వాణ్ణి రానియకుండా తరిమేసింది అని అక్షిత అంటుంది. అవునా, ఎంత ధైర్యం వాడికి ఇక్కడికి రావడానికి, అయినా ఏం మొహాన్ని పెట్టుకొని వచ్చాడు, నాకు చెప్పాల్సింది, వాడి కాళ్ళు విరగ్గొట్టేవాణ్ణి అంటాడు. బయటే ఉంటాడు మావయ్య, ఇంకా వెళ్ళుండడు, వెళ్ళి బుద్ధి చెప్పు అని అక్షిత అంటుంది. వద్దులే, ఇది హాస్పిటల్ కదా, గొడవ పడితే బాగోదు, తర్వాత చూసుకుందాం అంటాడు పుల్లయ్య. ఇదిలా ఉంటే మైత్రి దీనంగా ఇంటికి చేరుకుంటుంది. మైత్రిని చూసి ఆనందరావు ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు. మైత్రి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మాట్లాడక్క, నువ్వు మాట్లాడకపోతే మాకెలా తెలుస్తుంది అని లహరి అంటుంది. నీ మనసులో ఏదో బాధ కనిపిస్తుందమ్మా, ఏదో జరగరాంది జరిగిందేమో అనిపిస్తుంది. ఇంతకు ఏం జరిగింది, నిన్ను అసలు లోపలికి రానిచ్చారా అని అడుగుతాడు ఆనందరావు. వద్దని చెప్పినా వినకుండా క్షమాపణలు చెప్పడానికి వెళ్ళింది కదా, అవమానించి పంపించుంటారు. గట్టిగా చేతులెత్తి మొక్కితే దేవుడు మనసైనా కరుగుతుండుండొచ్చు, రాక్షసుల మనసు కాదు. అయినా వీళ్ళకి మేనమామని నిన్నగాక మొన్న తెలిసింది, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, వాళ్ళ బుద్ధి ఎలాంటిదో నాకు తెలియదా అని అంటుంది కస్తూరి. ఆ మనిషిలో మంచితనం ఎప్పుడో చచ్చిపోయింది, ఇప్పుడంతా స్వార్థంతో నిండిపోయి ఉన్నాడు, అనుభవిస్తాడు, ఏదో ఒక రోజు ఆయన చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తాడు అంటుంది కస్తూరి. ఆ మాట విన్న మైత్రి, ఇప్పుడు జరుగుతుంది అదేనమ్మా, మామయ్య శిక్ష అనుభవిస్తున్నాడు, హార్ట్అటాక్తో హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు అని చెప్తుంది. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. హార్ట్అటాకా, ఇంత సడన్గానా, అసలు ఇంతకు ఏమైందమ్మా అని ఆనందరావు అడుగుతాడు. నేనేదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది నానా. అక్షిత అరవింద్ కొట్టిన విషయం ఇంట్లో చెప్పింది. దాంతో మామయ్య ఏం జరిగిందో తెలుసుకుందామని అరవింద్ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తోపులాట జరిగింది. ఆ తోపులాటలో మామయ్య కింద పడిపోయాడు. అరవింద్ ఏమో నేను తోయలేనని చెప్తున్నాడు, కానీ అన్ని వేళ్ళు అరవింద్ వైపే చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇంతకు ఎలా ఉందక్క మామయ్యకి అని లహరి అడుగుతుంది.
ప్రస్తుతానికి ఐసీయూలోనే ఉన్నాడు, స్పృహలో లేడు, డాక్టర్లు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు అంటుంది. ఈ విషయం అరవింద్కు తెలుసా అని అడుగుతాడు ఆనందరావు. చెప్పాను నాన్న, అరవింద్కు జరిగిందంతా చెప్పాను అంటుంది. మరి హాస్పిటల్కి వెళ్ళాడా అంటాడు. ఏమో తెలియదు నాన్న, వెళ్తాడనే అనుకుంటున్నాను అంటుంది మైత్రి. ఇంతలోనే మైత్రి తన దగ్గరకు వెళ్ళి, నాకు తెలుసమ్మా, నీది మరీ అంత రాతిగుండె కాదు, నువ్వు బంధాలకు విలువిస్తావు. ఎప్పుడో జరిగింది తలుచుకొని నువ్వు ఇప్పటికీ అలాగే ప్రవర్తించకమ్మా. రేపటి రోజున నువ్వు చూడాలన్నా కానీ మావయ్య నీకు కనిపించకపోవచ్చు. కనీసం ఇప్పుడైనా వచ్చి మావయ్యని చూడమ్మా. నాకు ఆయన దగ్గర నుంచి రావాలని లేకున్నా జరిగిందంతా మీకు చెప్పాలని వచ్చాను. నేను ఇప్పుడు మళ్ళీ మావయ్య దగ్గరకు వెళుతున్నాను. దయచేసి నువ్వు కూడా రామ్మా, నీ అన్నయ్యను ఒక్కసారి చూసుకో అని చెప్తుంది. అలా మైత్రి వెళుతుండగా ఇంతలోనే ఆనందరావు, అమ్మ మైత్రి, నేను కూడా నీతో వస్తానుండు అని వెళ్ళిపోతాడు. ఇక కస్తూరి ఆలోచనలో పడుతుంది. ఇదిలా ఉంటే డాక్టర్సు ఈశ్వర్ ప్రసాద్ని బ్రతికించడం కోసం చాలా ప్రయత్నిస్తుంటారు. అప్పుడే ఐసీయూలో నుంచి డాక్టర్స్ బయటికి రాగానే, మా డాడీకి ఎలా ఉంది డాక్టర్ అని మయూక అడుగుతుంది. పరిస్థితి ఇంకా క్రిటికల్గానే ఉందమ్మా, అయినా హార్ట్అటాక్ సిమ్టమ్ కనపడగానే వేసుకోమని టాబ్లెట్ ఇచ్చాను కదా, అది వేయలేరా అని అడుగుతాడు డాక్టర్ హరి. వేశాడని మావయ్య చెప్పాడే, మావయ్య ఆ టాబ్లెట్ వేయలేవా అని మయూక అడుగుతుంది. దాంతో పుల్లయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం మండే రోజు జరిగే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇవి ఈ టూ డేస్ ఎపిసోడ్స్. ఈ ఎపిసోడ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి.